నుంచో అనుకుంటున్నామండి మా చిన్న పాపకి చెవిలి కుట్టిందామని. మేము ఇంకా వైజాగ్లో ఉంటాం కదా, 3 ఇయర్స్కే కుట్టిద్దాం అనుకున్నాము. మళ్ళీ మా హస్బెండ్ 5 వచ్చిన తర్వాత కుట్టిద్దాము, ఎందుకంటే బాయ్స్ డ్రెస్లు అవి వేస్తాం కదా, దానికి మళ్ళీ బాగోదు అన్నారని చెప్పేసి 5 ఇయర్స్ వచ్చే వరకు ఆగామన్నమాట. ఇంకా 5 ఇయర్స్ నిండిపోతున్నాయండి, మళ్ళీ డిసెంబర్ వస్తే 6 వచ్చేస్తున్నాయి. దానికోసం అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే మా తమ్ముడు కూడా ఉండాలని ఒక సెంటిమెంట్ అనమాట. మేనమామ ఒళ్ళో కూర్చోబెట్టి చెవిలి కుట్టించాలని చెప్పేసి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఇంకా ఆ సెంటిమెంట్కి దీనికి సరిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇంకా జగ్గంపేటలోని gold షాప్లో అయితే ఈ earrings అయితే తీసుకున్నాము. ఇవి అరగ్రామ్ పట్టిందనమాట. పర్లేదులే, తక్కువ కాస్ట్లోనే అయిపోయింది. ఇంకా నార్మల్గా తీసేసుకున్నాం, దుద్దుల టైపు. బుట్టల టైప్ పెట్టినా కూడా పిల్లలకైతే దుప్పట్లకి అవి పట్టేస్తున్నాయి కదండి, ఇలాంటివి అయితే బాగుంటాయని ఇవే కుట్టించాము. ఇంకా చెవిలి కుట్టడం స్టార్ట్ చేశారు కదా, ఏడుస్తానే ఉంది డాడీ డాడీ అని చెప్పేసి. చాలా జాలేసింది. ఇదే ఫస్ట్ టైం మా జాషు ఏడవటం చూసి. ఇంకా మా స్వామి అయితే ఆపలేకపోయారు. సెకండ్ దాన్ని కుట్టడానికి చాలా ఏడిపించేసింది. ఫైనల్గా అయితే కుట్టేశారనమాట. ఇంకా అతనికైతే దక్షిణ అయితే ఇచ్చేసి కాళ్ళకైతే దండం పెట్టేసుకుని వచ్చేసాం బయటకైతేనే. చూసారు ఏడ్చేసి కళ్ళు ఎలా అయిపోయినాయో. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.